హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో APPSC గ్రూప్ 2 2016 నోటిఫికేషన్, 18 నోటిఫికేషన్, 23 నోటిఫికేషన్, ఈ యొక్క మూడు నోటిఫికేషన్కి సంబంధించి రేషియో ఎంత ఉంది, టాప్ స్కోర్ ఎంత ఉంది, ఎంతమంది అప్లై చేశారు, ఆ యొక్క కట్ ఆఫ్ వివరాలు, అదేవిధంగా కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ వివరాలు, టాప్ స్కోర్ ఎంత అనేది కంప్లీట్గా చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే టాపిక్లోకి వెళ్దాం. ముందుగా 2016 నోటిఫికేషన్ సంబంధించి ఒకసారి చూద్దాం. చూడండి, 1:50 రేషియో అయితే ఉంది అప్పుడు 2016లో. మరి ఎంతమంది ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కి అర్హత సాధించారంటే 49,100 మంది. టాప్ స్కోర్ ఎంత ఉంది? 129.59 ఉందండి టాప్ స్కోరు. మరి కట్ ఆఫ్ ఎంత ఉంది? 74.49 ఉంది కట్ ఆఫ్. ఓకేనండి, OC cut off general. Okay, మరి 2018 నోటిఫికేషన్లో మరి ఎంత రేషియో ఉందంటే 1:12 నుండి 1:15 తీసుకోవడం జరిగింది. ఎంతమంది అర్హత సాధించారు మెయిన్స్కు? 6,195 మంది అర్హత సాధించారు. టోటల్గా ఎంతమంది అప్లై చేశారంటే 2,95,036 మంది అప్లై చేస్తే 1,77,876 మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎగ్జామ్ రాస్తే ఈ రేషియో తీసుకుంటే ఎంతమంది క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి టాప్ స్కోర్ ఎంత ఉందంటే 125 to 130 ఉందండి 2018 నోటిఫికేషన్. ఓకేనండి. మరి కేటగిరీ వైజ్గా చూసుకున్నట్లయితే మనకు 81.20 అనేది ఈ యొక్క మూడు కేటగిరీలకు ఉండడం జరిగింది. బీసీసీకి తక్కువ ఉంది, 66.67 ఉంది. అదేవిధంగా బీసీఈకి వచ్చేసి 77.31 ఉంది. ఎస్సీకి వచ్చేసి 78.37 ఉంది. ఎస్టీకి వచ్చేసి 69.15 ఉంది. విహెచ్కి వచ్చేసి 60.99 ఉంది. హెచ్హెచ్కి వచ్చి 60.99 ఉంది. ఓహెచ్కి వచ్చేసి 76.660 ఉందండి. ఇది 2018 యొక్క ప్రిలిమ్స్ కట్ ఆఫ్ అండి. ఓకేనండి, 1:12 to 15 ratio కాబట్టి పెరిగింది. 1:50 అయితే ఇదిగో 74 వచ్చేసింది. అంటే పేపర్ టఫ్ను బట్టి కూడా ఉంటుంది మనకు. అదేవిధంగా 2023 యొక్క కట్ ఆఫ్ ఎంత ఉంది, అప్లికేషన్ ఎలా ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఫ్రెండ్స్ 5 to, ఓకేనండి, 5 to 8 ఆ యొక్క మధ్యలో 5 లక్షల నుండి 8 లక్షల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంత ఎక్కువ ఉంటారా అంటే ఉంటారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుతుంది కాబట్టి నోటిఫికేషన్ రాక రాక ఇప్పుడు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేస్తారు. ఎంతమంది గ్రాడ్యుయేట్స్ బయటకు వచ్చి ఉంటారు ఒకసారి ఆలోచించండి అది. కానీ వారిని చూసి మనం టాప్ యొక్క కాంపిటీషన్ ఉందని భయపడొద్దు. చదివే వాళ్ళు తక్కువ ఉంటారు, ఆ తక్కువలోనే టాపర్స్ ఉంటారు, ఆ తక్కువలోనే మంచి విజేతలు అవుతారు. అది గమనించాలి మనం, తెలుసుకోవాల్సింది మెయిన్గా. మరి ఇంకా యొక్క 2023 కట్ ఆఫ్ టాప్ స్కోర్ వచ్చేసి నాకు తెలిసినంతవరకు అయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఇది కూడా 125.130, సారీ 125 నుండి 130 మధ్యలో టాప్ స్కోర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. 1/3 నెగిటివ్ ఉంది, అప్పుడు నెగిటివ్ ఉంది, 2016లో ఉంది, 2018లో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. కాబట్టి 1:50 రేషియో అంటున్నారు.
మనకు APPSC సభ్యులకు సంబంధించి ఒకరు చెప్పడం జరిగింది కాబట్టి 1:50 రేషియో అనుకొని టాప్ స్కోర్ ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్స్ అయితే 5 నుండి 8 లక్షలు అయితే ఉంటుంది. కానీ వారిని చూసి భయపడద్దు. మరి 23 కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, మెయిన్ మనకు కావాల్సింది ఇది. ఓకేనా, చూద్దాం. చూడండి, ఓసీ అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ అనేది 75 నుండి 76 నా యొక్క ఎక్స్పెక్టేషన్ అనేది. ఓకే, బీసీఏ అభ్యర్థులకు 72 నుండి 74, బీసీబీ అభ్యర్థులకు 72 నుండి 73, బీసీసీ అభ్యర్థులకు వచ్చేసి 62 నుండి 64 అండి. బీసీడీ అభ్యర్థులకు 75 to 76, BCE అభ్యర్థులకు వచ్చి 70 to 72 ఉంటుందండి. ఎస్సీ అభ్యర్థులకు 71 నుండి 72, ఎస్టీ అభ్యర్థులకు 66 నుండి 68, విహెచ్ అభ్యర్థులకు 58 నుండి 60, హెచ్హెచ్ అభ్యర్థులకు 57 to 59 ఉంటుందండి. ఓహెచ్ అభ్యర్థులకు 69 to 71. ఇది ఫ్రెండ్స్ 2023 ప్రిలిమ్స్ యొక్క ఎక్స్పెక్టెడ్, నా యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంటుందని నేను చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క కట్ ఆఫ్. ఈ యొక్క కట్ ఆఫ్ని టార్గెట్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వద్దు. ఓకేనా? అంటే మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే మీ యొక్క స్కోర్ వచ్చేసి 85 నుండి 90 ఈ మధ్య స్కోర్ టాప్ స్కోర్ ఉందనుకో, ఒకవేళ పెరిగినా కూడా 80 పెరుగుతుంది అంతేగా, 78 పెరుగుతుంది, అంతకంటే మించిపోదు. ఇంతకంటే మించి అయితే పోదు ఫ్రెండ్స్ కట్ ఆఫ్ అయితే. మహా అంటే ఇంకా 80 వేసుకోండి అంతేగాని 80 వేసుకోండి, 78 వేసుకోండి, అంతకంటే ఓసీ ఓపెన్ అంటే ఫస్ట్ ఓసీ యొక్క ఓపెన్ కట్ ఆఫ్ అనేది అంతకంటే ఎక్కువ పోదు. ఇది ఫ్రెండ్స్ APPSC గ్రూప్ 2కి సంబంధించి ఈ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఫ్రెండ్స్ ఇవి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.